సీనియర్ నటి sudha అందరికీ సుపరిచితమే. ఐదు వందలకు పైగా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించి మెప్పించింది. తల్లి, వదిన, అత్త వంటి పాత్రల్లో చాలా సహజంగా నటిస్తోంది ఈమె. చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చిన ఈమె హీరోయిన్గా కూడా ట్రై చేసింది, కానీ సక్సెస్ కాలేకపోయింది. దీంతో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా స్థిరపడింది. అయితే కొంతకాలంగా ఈమె సినిమాలకు దూరంగా ఉంటుంది. మంచి పాత్రలు రాకపోవడమే అందుకు కారణమని చెప్పుకొచ్చింది. ఇదిలా ఉండగా ఆర్థికంగా బాగా సెటిల్ అయిన ఫ్యామిలీలో జన్మించిన sudha చాలా డబ్బు పోగొట్టుకుందట. సినిమాల ద్వారా చాలా డబ్బు సంపాదించిన ఈమె ఢిల్లీలో హోటల్ బిజినెస్ స్టార్ట్ చేయడం వల్ల వంద కోట్లు పైగానే పోగొట్టుకుందట. మొదట ఓ హోటల్ పెట్టినప్పుడు లాభాలు వచ్చాయట. అదే జోష్తో ఇంకో హోటల్ పెడితే వ్యాపారం దివాలా తీసింది అని ఈమె చెప్పుకొచ్చింది. ఇదిలా ఉండగా తన బాల్యంలోనే తల్లిని కోల్పోయిన sudha తర్వాత తండ్రి కూడా క్యాన్సర్ బారిన పడి మృతి చెందినట్టు తెలిపింది. ఈమె జీవితంలో కూడా ఇంకో ట్రాజడీ ఉంది. ఈమె తండ్రికి క్యాన్సర్ అని తెలియగానే బంధువులు ఒక్కొక్కరిగా దూరం వెళ్ళిపోయారట. ఆస్తి మొత్తం హారతి కర్పూరంలో కరిగిపోయిందని sudha చెప్పుకొచ్చింది. మాతృదేవోభవ సినిమాలో జరిగిన సంఘటనలు అన్నీ తన జీవితంలో కూడా జరిగినట్లు ఈమె ఎమోషనల్ కామెంట్స్ చేసింది. ప్రస్తుతం sudha చెన్నైలో ఒంటరి జీవితం గడుపుతుంది.